Radha Manohar Das గారి నుంచి మీరు ఎలాంటి మార్పులు కోరుకుంటున్నారు? ఎలాంటి సందేశాన్ని ఇవ్వదలుచుకున్నారంటే?
ఇప్పుడు Radha Manohar Das గారు సనాతనుడు, ధర్మ పరిరక్షకుడు. అయితే ఆయన ధర్మాన్ని ఆయన ఎంత ముందుకు తీసుకోవాలని వెళ్ళాలనుకుంటే దాన్ని ప్రతి ఒక్కరు స్వాగతిస్తారు, యాక్సెప్ట్ చేయాల్సిందే.
యాక్సెప్ట్ చేయాల్సింది.
కానీ ఇతర దేవుళ్ళను దూషించుకుంటా, తొక్కుకుంటా, భయంకరమైన వ్యాఖ్యలు చేసి నేను ఎదుగుతానంటే ఖచ్చితంగా తొక్కాల్సిందే.
ఎప్పుడన్నా మాట్లాడే గురుగారు ఇట్లా మీరు చేయడం కరెక్ట్ కాదు, లేదంటే భవిష్యత్తులో ఇబ్బంది అవుతుంది అని చెప్పే పరిస్థితి.
చెప్పాను కదా, ఆల్రెడీ మాట్లాడాను గురుగారితో. గురుగారు ఇది మా కూడా మనోభావాలు ఉంటుందండి, ప్రతిసారి మేము ఎక్కడి నుంచి వచ్చాము, మేము వలస వచ్చిన వాళ్ళము, అలాంటి సందేశాలు ఇవ్వకండి ఆయన మాట్లాడాడు. యాక్చువల్లీ ఎక్కువ మాట్లాడాడు ఆయన. సరే ఏదో క్షీణించినట్టు మాట్లాడతాడు. అయితే రిక్వెస్ట్ చేశాను, కనీసం మమ్మల్ని గొర్రెలు అనే దాన్ని మానుకోండి అంటే సరే అన్నాడు. తదాస్తు ఏదో అన్నాడు, సరే అని దండం పెట్టాను. అంటే ఓకే మారాడు, చెప్పడు అన్న ఒక భరోసా ఉండే నాకు. తర్వాత తెలిసింది ఈయన మారాడు అని చెప్పి.
ఎట్లా చేస్తే మారుతాడు అనుకుంటున్నారు మరి మీరు?
ఇది ఒక చిన్న ప్రయత్నం, ఇది కూడా ఒక ప్రయత్నమే. ఇప్పుడు చూడండి, గత 20 రోజుల్లోకి వెళ్ళి ఆయన ఏ స్టూడియోకి వెళ్తలేడు, ఎలాంటి దుర్ప్రచారాలు చేస్తలేడు, ఎవరిని తిడతలేడు, ఎవరిని తిట్టిస్తలేడు కూడా. మార్పు చూడండి, చేంజ్ అయ్యిండు చాలు. ఆయన శిక్షించాలన్న ఒక పెద్ద రూల్ ఏం లేదు.